నమస్తే, మీ పేరు? మీ పేరు?
నా పేరు రాములమ్మ.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా చేస్తున్నారా?
మాకు అన్ని బాగానే జరుగుతున్నాయి.
ఏం జరుగుతున్నాయి?
పింఛన్లు వస్తుండయి వచ్చే వాళ్ళకి, మగ్గాలు డబ్బులు వేసిండ్రు, అమ్మ ఒడి వేసే వాళ్ళకి వేస్తుండ్రు, అన్ని బాగానే ఉన్నాయి.
మరి ఇవన్నీ చంద్రబాబు ప్రభుత్వంలో ఇచ్చారు అప్పుడు?
ఆహా, లేదు.
మరి ఈసారి ఇస్తాను నాకు ఓటేయండి అంటున్నారు.
అంటే ఎవరు బుద్ధి బుద్ధి కాడ వేసుకుంటారు.
ఏం పని చేస్తారు మీరు?
మేము ఈ అంగడే అంగడే మగ్గం, ఇంటికాడ ఉంది మగ్గం.
దానికి ఏమైనా డబ్బులు ఇస్తున్నారా గవర్నమెంట్ వారు?
గవర్నమెంట్ వాళ్ళు జగనే వేసిండు.
ఏమేశారు?
24,000.
24,000. మరి ఈసారి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం? ప్రభుత్వం బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? మీకు ఏమైనా పనులు కావాలంటే జరుగుతున్నాయి ఇక్కడ సచివాలయంలో?
మేమే సచివాలయం మేము పొదుపు ఇటు తిరిగే వాళ్ళమే కదా, ఇంకేం దేనికి పోతున్నాం మేము.
ఏదైనా ఆధార్ కార్డు కానీ లేదా
ఆధార్ కార్డులు అన్ని చేపిస్తాను.
వాలంటీర్లు మరి పింఛన్ ఇంటికి తెచ్చిస్తున్నారా? బియ్యం కానీ?
తెచ్చిస్తాం. బియ్యం ఆడి డీలర్ కాడికి పోయి తెచ్చుకోవాల్సిందే.
మీ ఎమ్మెల్యే వస్తున్నారు ఇక్కడికి?
ఏమో అవి నాకు తెలియదు.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
ఏమో ఎవరైతారో.
మీకెవరు కావాలా?
నాకు ఎవరో ఒకరులే అప్పుడు వేసినప్పుడు. జగనే కదా, జగనే కదా మాకు.
జగన్ కావాలా చంద్రబాబు కావాలా? నమస్తే, మీ పేరు?
మారమ్మ.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి చేస్తున్నారా?
మంచి వేస్తుండ్రు.
మీకు ఏమైనా చేస్తారా?
మాకేముందయ్యా, మాకేమైనా డబ్బులు వేస్తుండ్రా? ఏముంది అది తప్పించిందే గుద్ద. మాకేమయ్యా?
పింఛన్ ఎంత ఇస్తున్నారు?
3,000 ఇస్తారు.
3,000 ఇస్తున్నారు. పింఛన్ కాకుండా ఇంకేమైనా ఇవ్వాలా నీకు?
మేము ఏ ఇచ్చే గుద్ద, ఇచ్చే గుద్ద.
ఏం కావాలా?
ఏమంటే డబ్బులు ఇంకా ఏ ఇచ్చే గుద్ద.
ముసలోళ్ళకి పింఛనేగా వచ్చేది.
మాకేం పని చేయలేకపోతే కూలి ఏం కావద్దో, కొడుకులు పెట్టపాయి.
కూలి ఎట్టిస్తారు నీకు? అందరికి ఇస్తా, కూలి ఎట్టిస్తారు మరి? పింఛన్ కోసం నువ్వు వెళ్తున్నావా, ఇంటికి తెచ్చిస్తున్నారా వాళ్ళు?
ఇంటికి తెచ్చిస్తారు.
ఇంటికి తెచ్చిస్తున్నారా? ఎవరు?
కంట్రోల్.
వాలంటీర్లా? బియ్యం కానీ?
ఇస్తారు, బియ్యం ఇస్తారు.
ఇంతకు ముందు కూడా ఇలానే ఇంటికి తెచ్చిచ్చారా చంద్రబాబు ప్రభుత్వంలో?
అప్పుడు మేము ఇళ్ళకి పోయేది తెచ్చుకుంటున్నాము. అప్పుడు 2,500 కదా, 2,500.
అప్పుడు ఎంత ఇచ్చారు నీకు పింఛను?
వయసు వచ్చిందా నువ్వు తెలియాలమ్మా.
మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం? బాగుందా జగన్ ప్రభుత్వం లేదా బాగాలేదా?
బాగానే ఉంది. బాగుంది.
బాగుందా? మరి సీఎం ఎవరు కావాలను
కావాలా?
చెప్పు. ముఖ్యమంత్రి ఎవరు కావాలా? జగన్ కావాలా చంద్రబాబు కావాలా?
జగనే కావాలా.
జగనే కావాలా.
అబ్బాయి పెద్ద కోర పెద్ద
సార్, అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
ఏ పార్టీ జగన్ పార్టీ బాగా ఉన్నది,
జగన్ పార్టీ. జగన్ పార్టీలో మీకు మంచి జరుగుతుందా?
బాగా జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
పింఛన్ వస్తుంది, మా అమ్మాయికి 3000 పింఛన్ వస్తుంది.
ఇంకా
మామూలుగా రైతు భర్త వేస్తున్నాడు. డబ్బు 2000, సంవత్సరానికి 2000.
పొలం ఉందా? ఎంత పొలం ఉంది మీకు?
మాకు అరఎకరం పొలం ఉంది.
మరి రైతు భరోసా పడుతున్నాయా?
పడుతుంది.
మరి మీకు పంట కానీ?
మాకు పంట ఏంటి బాధ, అరకరం మెట్ట పంట వేసుకునేది. మేము మాకు రూపాయి నీళ్ళు బాగా లేవు.
మరి ప్రభుత్వం బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది చెప్తున్నా, ప్రభుత్వం బాగానే ఉంది.
లేదంటే చంద్రబాబు నాయుడు ఈసారి మాకేంటి మేము చేస్తాం వాళ్ళకన్నా బాగా అంటున్నారు కదా.
ఇప్పుడు చెల్లుళ్ళు వాళ్ళు చెప్తా ఉంటారు, వీళ్ళు చెప్తా ఉంటారు, మాకేంటి మీకేంటి అందరూ చెప్తా ఉంటారు. అన్ని చెల్లుళ్ళు నొక్కుంటుండేదే కదా. ఆ చంద్రబాబు నాయుడు చెల్లు నొక్కేదే, జగన్ చెల్లు నొక్కేదే. ఆ పాట ఆ మాట ఏంటుండే, ఈ మాట ఏంటుండేది. అది
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటాం?
సీఎం మనకి చెప్పి మరి ఎవరైతే మనకు తెలియదు.
నీకెవరు కావాలా?
నాకు వరకు జగనే కావాలి CM.
Please subscribe dot news.